Hello friends, welcome to our channel. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి కాసేపట్లో 20,000 రూపాయలను విడుదల చేయనున్నట్లు, 20,000 రూపాయలను ముందుగా ఈ జిల్లాల ఖాతాల్లోని ఈ జిల్లాల్లోని రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగా మీరు తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ రైతు బంధు అనే పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి ఎకరానికి 5,000 రూపాయల చొప్పున అయితే విడుదల చేస్తుంది. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 3 ఎకరాల వరకు కూడా పూర్తి స్థాయిలో ఈ రైతు బంధు సాయాన్ని అంటే 15,000 రూపాయలను పూర్తి స్థాయిలో రైతుల ఖాతాల్లోకి జమ చేశామని, ఇక ఈరోజు 4 ఎకరాల లోపు ఎవరైతే భూములు కలిగి ఉన్నారో వారికి రైతు బంధు సాయం కింద 20,000 రూపాయలు అయితే జమ అవుతున్నాయని ఈ విషయాన్ని రైతులందరూ కూడా గమనించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల్లోని రైతులకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీరు ఈ విషయాన్ని గమనించి మీకు డబ్బులు వచ్చిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకుని మీరు అమౌంట్ అనేది తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించండి. ఒకవేళ మీకు గతంలో అంటే 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాల డబ్బులు పడకుండా ఉంటే మీకు ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా చెక్ చేసుకోండి. ఈకేవైసీ అయిందా లేదా, మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ అయిందా లేదా కూడా తెలుసుకుని మీరు అవన్నీ కూడా సక్రమంగా పూర్తి చేసినట్లయితే డబ్బులు అయితే వస్తుంది. ఇక అవన్నీ కూడా కరెక్ట్గా ఉండి మీకు అమౌంట్ అనేది రాకుండా ఉంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏఈఓ కార్యాలయానికి వెళ్ళి అక్కడ సంప్రదించి మీకు డబ్బులు వస్తుందా రాదా అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు. ఈ విధంగా రైతులకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం మరొక శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి కాసేపట్లో రైతుల ఖాతాలోకి 20,000 డబ్బులు పడుతున్నాయి. మీరు వెళ్ళి బ్యాంకుకి వెళ్ళి డబ్బులు తీసుకోండి.